రోజు మనము జొన్న పిండితో పిట్టు చేస్తాము. రాగి పిండితో చేస్తాం కదా, మామూలు రాగి పిండితో బియ్య పిండితో చేస్తాము. కానీ ఇవాళ ఇది జొన్న పిండి బాగా వేయించుకోవాలి, మంచి వాసన వచ్చేదాకా, అంతేగాని మార్చకూడదు. సో ఈ మోతాదులో వేయించుకొని పెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ అల్యూమినియం బాండలు పెట్టానంటే స్టీల్ బాండల్లో ఇట్లాంటి పిండి పదార్థాలు ఈజీగా మాడిపోతాయి. సో దీన్ని లైట్గా సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం చల్లారనివ్వాలి దాన్ని. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ లోపల మన దగ్గర ఏమైతే నట్స్ ఉన్నాయో, జీడిపప్పు, బాదం పప్పు, ఇది ఏమంటారు దాన్ని, పుచ్చపప్పు కాదు, సరిగ్గా గుర్తు రావట్లేదు. అదేవిధంగా ఎండు కొబ్బరి, అది మా చెట్లో ఎండు కొబ్బరి, అది కొంచెం మెత్తగా ఉండగానే సన్న ఇదిగా తీసుకున్నాను. ఒక ఎలా చేసుకోండి. ఇది చియా సీడ్స్, ఇవన్నీ ఇవే కాకుండా మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అదే గ్రౌండ్ నట్టు, ఇంకా ఏ నట్స్ ఉన్నా కూడా అన్నీ వేసుకొని కచ్చాపక్కాగా ఈ మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. ఇది నేను బెల్లం వేయకుండా జస్ట్ ఒక్క రవ్వ సాల్ట్తో చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ షుగర్ పేషెంట్స్ బెల్లం వేసుకుంటే షుగర్ పెరుగుతుంది. సో అందువల్ల బెల్లం లేకుండా వేసుకుంటున్నాను. మీరైతే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఎలా చేయాలో నేను చెప్తాను. ముందు దీన్ని బాగా మనం కచ్చపక్కగా పౌడర్ చేసుకుందాం. చిన్న మిక్సీ తీసుకొని ముందు కొబ్బరి పౌడర్ చేసుకోవాలి. పిండి కొంచెమే కాబట్టి ఇవి కొంచెం కచ్చపక్కగా వేసుకోండి. ఒక ఏలకాయ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఇదంటారండి సన్ఫ్లవర్ విత్తనాలు, ఇప్పుడు గుర్తొచ్చింది, ఇవి కూడా వేసుకోండి. తర్వాత ఈ చియా సీడ్స్ మాత్రం మళ్ళీ మిక్స్ చేసేస్తాం. మనకి అందులో పౌడర్ లేకుండా మనం మిక్స్ చేస్తాం, బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మనం కచ్చపక్కగా వేసుకుంటాం. చూసారు కదా, ఈ విధంగా పొడి చేసుకోండి, సరిపోతుంది. ఇది ఇట్లా వస్తే సరిపోతుంది. తర్వాత ఈ చియా సీడ్స్ ఇందులో యాడ్ చేసేయండి. మొత్తం యాడ్ చేసేసి ఇప్పుడు మనం ఎలా చేయాలో చూస్తాము. ఆ పిండిని కొంచెం లైట్గా వేడి నీళ్ళు, అంటే చల్లారి చేసాం కాబట్టి వేడి నీళ్ళు వేసి కొంచెం లైట్గా కలుపుకుంటాము. ఇప్పుడు ఇది చల్లైపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇది రాక్ సాల్ట్ అండి. ఇది రాక్ సాల్ట్, బీపీ ఉన్న వాళ్ళకి ఇది మంచిది అన్నారు, ఆన్లైన్లో తెప్పించాను. ఇది కొంచెం వేసుకుంటాము, ఎక్కువ వద్దు. తర్వాత ఒక్క చుక్క వాటర్ వేసుకుంటాము, చాలు. తర్వాత నెయ్యి ఒక్క చుక్క వేసుకుందాము, నెయ్యి అండి ఇది. తర్వాత దీన్ని మనం కలుపుకుంటాం. కలిపిన తర్వాత చూపిస్తాను. నేను ఒక చేతితో కెమెరా పెట్టుకున్నాను కాబట్టి నాకు వీలు కావట్లేదు. ఇప్పుడు కలిపిన తర్వాత చూపిస్తాను, ఉండండి అలాగే చూపిస్తాను. ఇట్లా చూసారు కదా, ఈ విధంగా మనకి సరిపోకపోతే వాటర్ ఇంకొంచెం వేసుకోండి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. రాగి పిండి పిట్టు, మామూలుగా బియ్య పిండి పిట్టు చేస్తాం కదా, ఇది కూడా అంతేనండి. ఇది మంచిది షుగర్ పేషెంట్స్ ఎవరికైనా మంచిది. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, షుగరు వెయిట్ అనేది ఉండదు, కార్బోహైడ్రేట్స్ తక్కువ. ఇట్లా కలుపుకొని ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా కలపాలి, ఓకేనా? రవ్వ లడ్డులాగా తయారైంది ఇది, రవ్వ లడ్డు కాన్స్టెంట్. ఇప్పుడు చేసేయండి, ఇప్పుడు బాగా కలిపేయండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ అనమాట, ఇందులో వాటర్ వేసి ఇందులో ఇది పెట్టేసి ఇందులో మనం ఆ ఉండలు చేసి ఇందులో పెడతాము. చూడండి, ఇంత చిన్న చిన్న లడ్లు పెట్టేసేయండి. ఆ స్టీమ్లో ఆ హోల్లో నుంచి స్టీమ్ వచ్చి ఇది బాగా ఉడికిపోతుంది అనమాట. ఆల్రెడీ మనం ఈ జొన్న పిండిని వేయించున్నాము. ఇప్పుడు ఇది స్టీమ్లో ఉడకబెడుతున్నాం అనమాట. చూడండి, దీంట్లో బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, పిల్లలకి కూడా బాగా నచ్చుతారు. నేను బెల్లం షుగర్ పేషెంట్లకి బెల్లం కూడా కొంచెం ఇబ్బంది కాబట్టి పెట్టేశాను. ఇప్పుడు మనం దీన్ని ఒక 15 నిమిషాలు అది విజిల్ వస్తుంది కదా, విజిల్ వచ్చే వరకు ఇక్కడ నుంచి మనకి విజిల్ వస్తుంది, గట్టిగా వేసేయండి. అది బాగా చిన్న మంటలో ఉడకాలండి, సిమ్లో పెడుతున్నాను. బాగా చిన్నగా ఉడికిన తర్వాత మనకి విజిల్ వినపడుతుంది, అప్పుడు మనం ఒకసారి చూస్తాము. ఇది జొన్నపిండి అండి. తెచ్చుకున్న తర్వాత మీరు వెంటనే వేయించేసి ఇట్లా ఒక గాజు సీసాలు స్టోర్ చేసుకోండి. బయట పెట్టుకోవాలనుకుంటే మనం ఉప్మా రవ్వ ఎట్టయితే స్టోర్ చేసుకుంటామో ఆ విధంగా మీరు ఇందులో స్టోర్ చేసుకోండి. ఇన్ కేసు అది కూడా మనకి సేఫ్ సైడ్కి ఒక ఎండుమిర్చి కానీ పెట్టుకుంటే కనుక మీకు పురుగు అనేది పట్టుకుంటుంది. అప్పుడప్పుడు వెంటనే మీరు సెగబెట్టేసి జస్ట్ లైట్గా నీళ్ళు కలవడానికి, బెల్లం ఉప్పు కలవడానికి జస్ట్ సెగబెట్టేసి మీరు ఈ విధంగా జొన్న పిండి పిట్టు అంటారు, అది చేసుకోవచ్చు. ఇదండి, ఇది ఇట్లా సేవ్ చేసుకోండి. సన్నగా విజిల్ వస్తుంది చూస్తున్నారా, ఉడికిపోయి ఉంటుంది ఇది. మనం ఇంకొక 2 నిమిషాలు పెట్టేసిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకూడదండి. కాసేపు ఆ స్టీమ్ తోటి అది అలాగే ఉంచిన తర్వాత మనం ఓపెన్ చేసి ఎలా ఉడికింది ఏంటనేది చూద్దాము. చూసారు కదండి, ఈ విధంగా వచ్చింది. చాలా టేస్ట్గా ఉందండి, తినాలనిపిస్తుంది బాగా. ఉప్పే కదా వేసాను, మనం కొన్ని ఇది వేసాం కదా నట్స్, దానివల్ల కొంచెం నెయ్యి వల్ల లైట్గా ఉప్పు వల్ల భలే టేస్ట్గా ఉంది. రాగి పిండితోనే కాదు, ఇట్లా జొన్న పిండితో కూడా మనం పిట్టు చేసుకోవచ్చు. ఇది నైట్ మనం కొంచెం తినేసామంటే చాలా అన్నం అవసరం లేదు. రోజు చపాతీలు ఇడ్లీలు దోశలు అవి కాకుండా ఈ ఒక రోజు చేసుకొని తిని చూడండి, మీకు మార్నింగ్ కల్లా ఎంత బాగుంటుందో. షుగర్ అనేది ఉండదు, ఒకసారి టెస్ట్ చేసుకోండి కావాలంటే. చాలా మంచి డైట్ ఇది, రాగి పిండి కంటే కూడా మంచి డైట్ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. జొన్నలు తెచ్చుకోండి, శుభ్రంగా కడిగి ఎండబెట్టండి, తర్వాత పిండి ఆడించుకోండి. పిండి ఆడిచ్చి కొంచెం ఆరబెట్టి దాన్ని లైట్గా ఫ్రై చేసి సేవ్ చేసుకోండి. తర్వాత మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు నేను చెప్పిన పద్ధతిలో వేసుకోండి. పిల్లలకైతే కొంచెం ఇది బెల్లం కలిపించేయండి. షుగర్ పేషెంట్లు అయితే ఏం వేసుకోవద్దు, మిగతా వాళ్ళు కూడా బెల్లం కలుపుకొని తినొచ్చండి. భలే టేస్ట్గా ఉందండి. నాకు ఎందుకు ఐడియా వచ్చింది, రాగి పిండితోనే ఎందుకు జొన్న పిండితో ఎందుకు చేయకూడదు అని. భలే క్లిక్ అయింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నీ చూడండి, అన్ని ఈజీ కర్రీస్, హంగామా ఉండవు, ఓల్డ్ స్టైల్ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ రెసిపీలు అనమాట. చూసారు కదా, ఇలా ట్రై చేయండి ఒకసారి, చూడండి, భలే టేస్ట్ ఉంది. Thank you for watching అండి. నమస్తే.